గురువులు శిష్యులను జ్ఞానవంతులుగా తీర్చిదిద్దుతారు. అది అందరికీ తెలిసిందే. ఆ జ్ఞానవంతులుగా మారిన శిష్యులు జ్ఞానంలో గురువులను మించి వారితోనే శభాష్ అనిపించుకుంటే ఆ కిక్కే వేరు. అటువంటి సంఘటనలు చరిత్రలో ఎన్నో ఉన్నాయి. ఆ కోవకు చెందినవాడే director nag ashwin. తల్లిదండ్రులు డాక్టర్ అవుతాడు అనుకుంటే డైరెక్టరయ్యాడు. శేఖర్ కమ్ముల దగ్గర అసిస్టెంట్ డైరెక్టర్గా 4000 జీతం తీసుకుంటూ శిష్యరికం చేసి ఈ రోజు 600 కోట్ల సినిమా తీసే స్థాయికి ఎదిగాడు. అంతేకాదు, గురువుని మించిన శిష్యుడిగా పేరు తెచ్చుకున్నాడు. చిన్నప్పటినుంచి మీడియా, కథనాలు, వ్యాసాలు రాయడంపై ఆసక్తి ఉన్న nag ashwin విద్యార్థి దశలో స్కూల్ మ్యాగజైనుకు ఎడిటర్గా చేశాడు. ఓ కథనం రాసి ప్రిన్సిపాల్తో చీవాట్లు కూడా తిన్న నాగ్, సినిమాలపై ఉన్న ఇష్టంతో మణిపాల్ యూనివర్సిటీలో చేరి మాస్ కమ్యూనికేషన్లో బ్యాచిలర్ డిగ్రీ పూర్తి చేశాడు. ఆ తర్వాత న్యూయార్క్ ఫిల్మ్ అకాడమీలో ఫిల్మ్ డైరెక్షన్ కోర్స్ చేశాడు. ఇలా అంచెలంచెలుగా ఎదుగుతూ సినీ అభిమానుల హృదయాల్లో నిలిచి సినిమాలు తీస్తూ సినీ రంగంలో తనకంటూ ఓ బ్రాండ్ సెట్ చేసుకుంటున్నాడు. సో, ఈ వీడియోలో nag ashwin సినీ ప్రస్థానం గురించి తెలుసుకుందాం. nag ashwin పూర్తి పేరు నాగ్ అశ్విన్ రెడ్డి. ముద్దుగా అందరూ నాగి అని పిలుస్తుంటారు. జయరాం రెడ్డి, జయంతి దంపతులకు 1986 ఏప్రిల్ 23న హైదరాబాదులో జన్మించారు. సోదరి నిఖిలారెడ్డి. బేగంపేట్లో హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో చదువుకున్న nag ashwin చిన్నతనం నుంచే చాలా చురుగ్గా ఉండేవారు. చదువుల్లో టాప్ 10 ర్యాంకర్లలో ఒకరిగా నిలిచేవారు. విద్యార్థి దశలోనే అతను స్కూల్ మ్యాగజైనుకు ఎడిటర్గా స్టోరీలు, వ్యాసాలు రాసేవాడు కూడా. హీరో రానా దగ్గుబాటి ఈయనకు క్లాస్మేట్ కూడా. ఓ టైంలో తన పాఠశాలలో బండరాళ్లు పగలగొడుతూ, చెట్లు నరికేస్తుంటే ఫోటోలు తీసి ఇక్కడేం జరుగుతోంది? ప్రకృతిని నాశనం చేస్తుందెవరు? అనే వార్త రాసి ప్రిన్సిపల్ కోపానికి గురయ్యాడు. తల్లిదండ్రులిద్దరూ డాక్టర్లు. అతని సోదరి నిఖిలారెడ్డి కూడా డాక్టరే. సో, ఇంట్లో వాళ్ళందరూ డాక్టర్లు కావటం వల్ల nag ashwin కూడా వారిలాగే డాక్టరవుతాడు అని అనుకున్నారు. అయితే నాగు మాత్రం మణిపాల్ మల్టీమీడియా కోర్సులో చేరి తల్లిదండ్రులకు షాకిచ్చాడు. కానీ కొడుకు ఇష్టాన్ని కాదు అని చెప్పలేని తల్లిదండ్రులు సపోర్టిస్తూ వచ్చారు. ఇలా జరుగుతూ ఉండగానే వీడియో ఎడిటింగుపై పట్టు సాధించాడు nag ashwin. కొడుకు మీడియాలో స్థిరపడతాడేమో అని అనుకుంటే న్యూయార్క్ ఫిల్మ్ అకాడమీలో ఫిల్మ్ డైరెక్షన్ కోర్సు చేశాడు. దీంతో కొడుకు సినిమాలపై ఇంట్రెస్ట్తో ఉన్నట్టు గమనించిన nag ashwin తల్లి కొడుకును ప్రోత్సహించేవారు.
nag ashwin అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేయటానికి శేఖర్ కమ్ముల దగ్గరకు వెళ్ళాడు. కానీ అప్పటికి గోదావరి సినిమాతో బిజీగా ఉన్న కమ్ముల తర్వాతి ప్రాజెక్టుకు తీసుకుంటానని హామీ ఇచ్చారు. అయితే అప్పటిదాకా వెయిట్ చేయలేక మంచు మనోజ్ హీరోగా నటించిన నేను మీకు తెలుసా సినిమాకు ఏడీగా జాయినైపోయాడు నాగ్. అక్కడే nag ashwin తొలి సంపాదనగా 4,000 రూపాయలు అందుకుని కెరీర్ ప్రారంభించాడు. లీడర్, లైఫ్ is beautiful చిత్రాల విషయంలో శేఖర్ అశ్విన్కు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారు. నాగ్ చేసిన లీడర్ ట్రైలర్ కట్ శేఖర్కు నచ్చటంతో దాన్నే విడుదల చేయడం విశేషం. సినిమాను ఎంత స్నేహపూర్వక వాతావరణంలో తీయొచ్చో ఆయన వద్దే నేర్చుకున్నా అని ఓ సందర్భంలో గురువును కొనియాడారు నాగ్. శేఖర్ కమ్ముల నుంచి నేర్చుకున్న పాఠాలతో యాదోం కీ బారాత్ అనే ఇంగ్లీష్ లఘు చిత్రాన్ని nag ashwin డైరెక్ట్ చేశారు. ఈ చిత్రకథ నచ్చటంతో ప్రియాంకా దత్ ఈ చిత్రానికి నిర్మాతగా చేశారు. ఈ చిత్రం కేన్స్ షార్ట్ ఫిల్మ్ కార్నర్ కోసం ఎంపికైంది. దీంతో nag ashwin జీవితం టర్నైపోయింది. ఆ షార్ట్ ఫిల్మ్ వల్ల నిర్మాత అశ్వనీదత్ కుమార్తెలు ప్రియాంక, స్వప్న సినిమా అవకాశాన్ని ఇచ్చారు. అప్పుడే వారికి ఎవడే సుబ్రహ్మణ్యం కథను వినిపించాడు నాగ్. 2015లో నాని, విజయ్ దేవరకొండ హీరోలుగా తెరకెక్కించిన ఈ చిత్రంతోనే నాగ్ డైరెక్టర్గా ఇండస్ట్రీకి పరిచయమయ్యాడు. అయితే స్విట్జర్లాండ్లో షూటింగ్ చేసి, దాన్నే మౌంట్ ఎవరెస్టుగా చూపించే అవకాశం ఉన్నప్పటికీ సహజత్వానికి దగ్గరగా ఉండేలా తీయాలన్న సంకల్పంతోనే ఎంతో శ్రమించి హిమాలయాల్లో ఎవడే సుబ్రహ్మణ్యం షూటింగ్ చేశారు nag ashwin. ప్రపంచంలోకెల్లా అత్యంత ఎత్తైన శిఖరమైన ఎవరెస్టు మీద -10 డిగ్రీల ఉష్ణోగ్రత వద్ద దాదాపు 40 రోజులపాటు చిత్రీకరణ జరిపారు. ఇది ఎవరెస్టు శిఖరంపై చిత్రీకరణ జరుపుకున్న తొలి telugu చిత్రంగా రికార్డులకెక్కింది. నాగికి నంది అవార్డు తెచ్చిపెట్టింది. ఎవడే సుబ్రహ్మణ్యం సినిమా టైంలో స్నేహితులుగా మారిపోయిన nag ashwin, ప్రియాంకా దత్ లు ప్రేమలో పడ్డారు. 2015లో వివాహబంధంతో ఒక్కటయ్యారు. వీరికి ఓ బాబు ఉన్నాడు. ఫస్ట్ సినిమాలో విజయ్ దేవరకొండ పాత్ర పేరైన రిషి పేరునే తన కొడుక్కి పెట్టుకున్నారు. ఎవడే సుబ్రహ్మణ్యం విమర్శకుల ప్రశంసలు పొందిన తర్వాత మూడేళ్లుగా గ్యాప్ తీసుకొని 2018లో మహానటి మూవీతో ప్రేక్షకుల ముందుకు వచ్చారు. అలనాటి నటి సావిత్రి బయోపిక్గా తెరకెక్కిన ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర బ్లాక్ బస్టర్గా నిలిచింది. ఉత్తమ telugu చిత్రంగా నేషనల్ ఫిల్మ్ అవార్డు అందుకుంది. దీంతో nag ashwinకు జాతీయ స్థాయిలో గుర్తింపు లభించింది. ఇందులో టైటిల్ రోల్ పోషించిన కీర్తి సురేష్ జాతీయ ఉత్తమ నటిగా ఎంపికైంది. 2021లో నెట్ఫ్లిక్స్ కోసం పిట్టకథలు అనే ఆంథాలజీ డ్రామాలోని ఎక్స్ సెగ్మెంట్కు దర్శకత్వం వహించటం ద్వారా ఓటీటీలోకి అడుగుపెట్టారు నాగి. దీనికి ఆడియన్స్ నుంచి నెగెటివ్ రెస్పాన్స్ వచ్చింది. అదే ఏడాది నిర్మాతగా మారి నవీన్ పోలిశెట్టితో జాతిరత్నాలు చిత్రాన్ని రూపొందించారు. ఇది సూపర్ హిట్ టాక్ తెచ్చుకుంది.
ప్రభాస్ హీరోగా 2020 ఫిబ్రవరిలో వైజయంతీ మూవీస్ బ్యానర్లో kalki 2898 ad చిత్రాన్ని ప్రకటించారు nag ashwin. ప్రీ ప్రొడక్షన్ కోసం దాదాపు ఏడాది సమయం తీసుకొని 2021 జులైలో సెట్స్ మీదకు వెళ్లారు. ఫ్యూచర్ వరల్డ్ని ఆవిష్కరించే ఈ epic science fiction action movie కోసం 600 కోట్ల రూపాయలకు పైగా ఖర్చు చేశారు. ఐమాక్స్, 2D, 3D, 4DX ఫార్మాట్లలో ఈ సినిమా రిలీజైంది. అయితే nag ashwin ఇప్పటివరకు తీసిన మూడు చిత్రాల్లోని నటులను ఈ ప్రాజెక్ట్లోకి తీసుకున్నారు. ఇక్కడే నాగి కెరియర్ బిగినైనప్పటి నుంచి ఉన్న ప్రతి ఒక్కరూ ఈ భారీ ప్రాజెక్ట్లో ఉండేలా చూసుకున్నారు. దీన్ని బట్టే చెప్పవచ్చు nag ashwin క్యారెక్టరేంటో. అయితే థియేటర్లలో సందడి చేస్తున్న కల్కి సినిమాకు ప్రేక్షకుల నుంచి భారీ రెస్పాన్స్ వచ్చింది. దీంతో nag ashwin కొన్ని రకాల కథలు, పోస్ట్లను అభిమానులతో పంచుకున్నారు. గ్రాండ్గా నిర్మించిన ఈ సినిమా కోసం కల్కి టీం మొత్తం నాలుగేళ్లపాటు కష్టపడింది. 2021లో హైదరాబాదులోని రామోజీ ఫిల్మ్ సిటీలో ఏర్పాటు చేసిన ఫ్యూచరిస్టిక్ సెట్లో ఈ సినిమా షూటింగ్ గ్రాండ్గా ప్రారంభమైంది. అయితే తన చెప్పులు అరిగిపోయేలా ఈ సినిమా కోసం పనిచేశానని చెప్పేలా తన అరిగిపోయిన చెప్పులు ఉన్న ఫోటోలను పంచుకొని అభిమానులతో తన సంతోషాన్ని పంచుకొని సెలబ్రేషన్స్ చేసుకుంటున్నారు nag ashwin. తొలి చిత్రం ఎవడే సుబ్రహ్మణ్యంతో స్టేట్ అవార్డు, రెండో సినిమా సావిత్రితో నేషనల్ అవార్డు పొందిన nag ashwin మూడో మూవీతో ఇంటర్నేషనల్ అవార్డు అందుకోవాలని ఆశిస్తూ నాగ్ అశ్విన్కి ఆల్ the best చెబుదాం. All the best Nag Ashwin!